ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ఒక ఇంటికి సంబంధించిన వరండా నియమాలు మాట్లాడతాం కదా సార్. గ్రౌండ్ ఫ్లోర్లో అంటే మేము తీసుకునే అవకాశం ఉంది, మరి ఫస్ట్ ఫ్లోర్లో ఏం చేయాలి అని మాట్లాడుతుంటారు కదా. ఈరోజు మనం కాణిపాకంలో ఉన్నాం. సో కాణిపాకం టు నెక్స్ట్ చెన్నై, చెన్నై నుంచి మళ్ళీ టోటల్ హోల్ ఆంధ్ర అనేది మనం రావడం జరుగుతుంది. సో ఇది పడమర ద్వారం అండి. సో ఈ ఇంటికి సంబంధించి మీరు చూస్తే ఒక ఇంటికి సంబంధించిన కరెక్షన్స్ అనేవి మనం ఇవ్వడం జరిగింది. సో ఈ ఇంటి లోపల మీకు పడమరలో బాల్కనీ వచ్చింది, ఉత్తరంలో వచ్చింది, తూర్పులో వచ్చింది, దక్షిణంలో వచ్చింది. సో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నది పడమర. నేను ఇప్పుడు ఒక్కసారి రౌండ్ అప్ మొత్తం నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది మనకు మెయిన్ డోర్ అన్నమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది main door. So main door నుంచి ఇప్పుడు పడమర వైపు వస్తే మనం సింపుల్గా ఇప్పుడు చూడండి, ఇది నైరుతి. నైరుతి చూస్తున్నారు కదా, నైరుతి నుంచి ఇది మొత్తం దక్షిణానికి సంబంధించిన బాల్కనీ. ఇది దక్షిణం డోర్ చూస్తున్నారు కదా, దక్షిణం డోర్. సో దక్షిణం డోర్ నుంచి ఇక్కడ చూస్తే ఇది ఆగ్నేయానికి సంబంధించిన పూర్తి మూలలు. మళ్ళీ ఇక్కడ నుంచి మనం వచ్చేసేసి మళ్ళీ నైరుతికి వెళ్తున్నాం. సో నైరుతి నుంచి మళ్ళీ పడమర, పడమరలో కూడా బాల్కనీ. సో మళ్ళీ ఇక్కడ చూడండి తూర్పుకి సంబంధించిన ద్వారం. మళ్ళీ ఇప్పుడు వాయువ్యం వైపు వెళ్తున్నాం. సో ఇదొక బాల్కనీ. మళ్ళీ ఇటువైపు వచ్చేసేస్తే ఉత్తరానికి సంబంధించిన డోర్, ఇది ఉత్తరం డోర్. సో ఇప్పుడు క్లియర్గా మీరు చూస్తే ఇది ఉత్తరం నుంచి దక్షిణం క్లియర్ ఓపెనింగ్. మళ్ళీ ఇక్కడ నుంచి చూస్తే కనుక ఇది పూర్తి ఈశాన్యం, మళ్ళీ తూర్పులో బాల్కనీ. సో ఈ విధంగా నాలుగు వైపులా నడవడానికి పెట్టుకున్న ఇల్లు నిజంగా అన్నిటికంటే టాప్ అండి. సో ఇల్లు కడితే ఇలా కట్టాలండి, గుర్తుపెట్టేసుకోండి. ఓకే, thank you అండి.